హాయ్ అందరికీ, నిన్న జుడియో వీడియోలో అయితే ఉమెన్స్ వేర్ చూపించాను. ఈ రోజు అయితే మెన్స్ వేర్ కలెక్షన్ అయితే చూపిస్తా, చూసేయండి. స్టార్టింగ్ అయితే 99, అది బనియన్ డ్రాయర్ తోటి అయితే స్టార్ట్ అయిపోయింది. అండర్ వేర్స్ తోటి అయితే మెన్స్ వేర్లో అవే బనియన్లు కొంచెం క్వాలిటీ తోటి అయితే ఎక్కువ 250, 300. ఈ బనియన్ చూడండి చాలా బాగుంది, బాగా నచ్చింది. దీని ప్రైస్ కూడా అంతే బాగుంది, 400. అలా చూస్తూ అయితే ఉండిపోయినా. మా ఆయన అయితే చూస్తూ ఉన్నాడు ఏదో ఒకటి తీసుకోవాలని అయితే. ఇదైతే కొంచెం బాగుంది కదా అని చూస్తూ ఉన్నాడు. ప్రైస్ కూడా బాగానే ఉంది కదా, 700. అది నైట్ ప్యాంట్, కానీ చాలా బాగుంది క్వాలిటీ తోటి అయితే. ఇంకా పక్కన అవే సేమ్ ఉన్నాయి, కొంచెం ప్రైస్ తక్కువ, క్వాలిటీ కూడా తక్కువే. ఇంకా పక్కన జీన్స్ విషయానికి వస్తే స్టార్టింగే 800. చూడండి అలాంటి మోడల్స్ అయితే ఉన్నాయి. అన్నీ ఓల్డ్ మోడల్సే, ఏమంత కొత్తగా అయితే కనిపించట్లేదు. ఈ షర్ట్ బాగుంది కదా అని చూస్తే 800 బాగుంది అయితే. ఇదైతే కొంచెం రీజనబుల్ ప్రైజే అనిపించింది. ఇంకా అన్నీ చూస్తూ ఉండిపోయాను అయితే అలా. ఇందాక చెప్పాను కదా అవే నైట్ ప్యాంట్ల్లో కొంచెం క్వాలిటీ తక్కువ 400, ఇవైతే 500. షార్ట్స్ షర్ట్స్ అన్నీ అయితే బాగానే ఉన్నాయి. ఇంకా మా ఆయన అయితే అలా చూస్తూ ఉన్నాడు. పిల్లలు అయితే ఊరుకుంటారు కదా, ఒక్కటే అల్లరి ఎక్కడ పోయినాంచి. జనాలు కూడా ఏం అంతగా లేరండి, నార్మల్గానే ఉండరు. ఎక్కువ అయితే ఎవరు కూడా ఏం తీసుకోవట్లే, వచ్చి అయితే చూసిపోతుండ్రు. అప్పుడే అర్థమైంది వాళ్ళకి అక్కడ ఆఫర్స్ అన్నారు కానీ ఆఫర్స్ అయితే ఏం లేవు, నార్మలే అంతే. ఎక్కువ రేటు పెట్టి ఒక 100 తగ్గించిండ్రు, 50 తగ్గించిండ్రని అనుకుంటా ఉండ్రు ఒకళ్ళు అయితే. ఇంకా టీ షర్ట్స్, ఇంకా అక్కడే అయితే చెప్పులు, స్లిప్పర్స్, షూస్ అన్నీ అయితే ఉన్నాయి చూడండి. ఇవైతే 300. అలా అయితే అన్ని ఆల్ సైజెస్ అయితే అవైలబుల్. బయట నుంచి అలా చూస్తే ఎంత బాగుందో వ్యూ అయితే అలా ఉండిద్ది మొత్తం పచ్చగా. ఈ షూ అయితే 799, 800 అనుకోండి. ఇంకా జుడియో అన్నీ జుడియో బ్రాండ్సే కదా. అవైతే 900 ఆ షూస్ అయితే. ఈ షూ అయితే ఒక కొంచెం వేరే ప్రైస్ ఉండిద్ది. ఇంకా అలా అన్నీ అయితే అలా అయితే ఉన్నాయి. మా ఆయన అయితే చూస్తున్నాడు కానీ ఏమైతే తీసుకోలేదు. అంత ప్రైస్ పెట్టడం అని అయితే అనవసరం అనిపించింది. అవే క్లాత్ బయట కూడా కొంచెం తక్కువ ప్రైస్ వస్తాయి, సేమ్ అదే క్వాలిటీ తోటి వస్తాయని మా ఆయన అయితే ఆలోచించి ఏం తీసుకోలేదు. అన్నీ చూడనీకైతే వెళ్ళినట్టున్నాం. మా అమ్మలు కూడా ఏం మమ్మీ ఏం తీసుకోవట్లేదు వెళ్ళిపోదాందా అని వెళ్తూ ఉంది. ఈ టీ షర్ట్లు చూస్తే ఈ మాకైతే ఇవి 99 సెంట్. ఇవి మా క్యాంటీన్లో కూడా ఉంటాయి, 50 రూపీస్ ఎంతో. మేమైతే ఏం తీసుకోలేదు. నేనైతే ఏదో పెద్ద ఆఫర్స్ అని అయితే గబగబా రెడీ అయితే వెళ్ళిపోయినా, కానీ ఏవంత అనిపించలే నాకైతే. ఉన్నాయి కానీ కొన్ని రీజనబుల్ ప్రైజెస్లో 300, 400 అవి అంత లుక్ అయితే కొట్టట్లేదు అనిపించింది నాకు. నార్మలే. కలర్స్ కూడా ఎక్కువ కలర్స్ అయితే లేవు, ఒకే కలర్ ఆల్ సైజెస్లో ఉంది. అలా దాంట్లో టైప్ ఆఫ్ కలర్స్ అయితే లేవు.
అలా అయితే అన్నీ చూస్తూ ఉండిపోయాము. మా కన్నయ్య కూడా బాగా అల్లరి పెరిగిపోయింది, ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు కానీ నేనైతే చూస్తూ ఉండిపోయాను. ఇంకా అలా అయితే మా జుడియోలో షాపింగ్ కొనసాగుతూనే ఉంది. ఇంకా చూస్తూనే ఉన్నాము. ఏమైనా నచ్చితే కనీసం ఒక్క షర్ట్ అయినా తీసుకో అని చెప్తా ఉన్నా, కానీ ఆయన అయితే అలా చూస్తూ ఉన్నాడు. లుకింగ్ అయితే కొన్ని టీషర్ట్లు బాగానే ఉన్నాయి కానీ ఆ కలర్స్ అయితే ఉన్నాయి, అందుకని అయితే తీసుకోవట్లేదు. ఆల్మోస్ట్ అలా అయితే టైం పాస్ చేసేస్తూ ఉన్నాం. టైం పాస్ అయితే చేసేస్తా అలా ఇలానే తిరుగుతున్నారు. మేమే కాదు, వచ్చిన వాళ్ళందరూ అయితే అలానే చూస్తున్నారు. కానీ ఎవరైనా ఒకటి తీసుకుంటారా అని నేను గంట సేపు ఉన్నా, గంట సేపులో ఎవ్వరూ తీసుకోలేదు. ఇంకా మాకు నచ్చకైతే మేము ఇంటికైతే వెళ్ళిపోదామని అయితే వెళ్ళిపోతూ ఉన్నాము. ఇంకా మధ్యలో అయితే నాకు కనిపించిన డ్రెస్సులు నిన్న వీడియోలో అయితే చూపించాను కదా, అవే డ్రెస్సులు స్టార్టింగ్లో మళ్ళీ కనిపించినాయి. ఇంతే అండి, మెన్స్ వేర్లో అయితే మా వారైతే ఏం తీసుకోలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఒక్క లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. జూడియోలో మా వాడికి ఇంకా ఏడుపు అయితే స్టార్ట్ అయిపోయింది, అందుకని అయితే బయటకైతే వెళ్ళిపోతున్నాము. నేను నెక్స్ట్ వీడియోలో అయితే కిడ్స్ వేర్ అయితే చూపిస్తాను, అది కూడా చూసేయండి. మా కిడ్స్కి ఏమన్నా తీసుకున్నామా లేదా, క్వాలిటీ ఎలా ఉందో, ప్రైజెస్ ఎలా ఉన్నాయో. అందరు ఆఫర్స్ ఆఫర్స్ అని అయితే ఓ తెగ చెప్పేస్తున్నారు కదా, నేను కూడా చూపిస్తాను, చూసేయండి. అంటే ఇక్కడ మా కలకత్తాలో, నేనుండే కలకత్తాలకు సంబంధించినవే, వేరే చోట్ల అయితే నాకైతే.